హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వీడియోని చూసిన వెంటనే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అప్పుడే మన యొక్క వీడియోలు అనేవి ఎక్కువ మందికి రీచ్ అయితే అవుతాయి. మన వీడియోస్ని అయితే చూస్తున్నారులే కానీ ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే అయితే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ యొక్క అమూల్యమైన కామెంట్ని కూడా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఈ వారం కూడా మనమైతే విజయవాడ కోడిపుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ కోడిపుంజులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. ఈ వారం అయితే మనం కోడిపుంజు ఓనర్స్కి సంబంధించినటువంటి నంబర్లు అయితే ఇవ్వలేకపోయాము. ప్రతి ఆదివారం ఈ మార్కెట్ అయితే జరుగుతూ ఉంటుంది కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి కోడిపుంజులు అమ్మాలనుకున్నా లేదంటే మీకేమైనా కోడిపుంజులు కావాలన్నా సరే మార్కెట్కి వచ్చి అయితే లైవ్లో చూసుకొని అయితే కొనుగోలు చేయండి. అదేవిధంగా కోళ్ళ మకాన్లు ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్త వహించండి, ఎందుకంటే దొంగతనాలు జరుగుతున్నాయని అయితే మార్కెట్లో కొంతమంది అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మీ యొక్క కోడిపుంజులను అయితే జాగ్రత్త చేసుకోండి.
ఈ పుంజురంగు అయితే మనకి కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు 13 నెలల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర అయితే మనకి మార్కెట్లో 9,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 9,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజు అయితే చాలా క్వాలిటీగా హెల్తీగా చాలా బాగుంది. ఈ పుంజురంగు వచ్చేసి మనకి నెమలి పింగళాగా అయితే చెప్పారు. దీని హైటు 24 వరకు అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరం పైనే ఉంటుందని అయితే బ్రదర్ అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో 12,000 రూపాయలకి అయితే చెప్పారు. 10,000 రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఈ పుంజురంగు వచ్చేసి మనకి డాగ్ అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 6,500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 6,500 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి తెల్ల నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. దీని వయసు వచ్చేసి 10 నెలల వయసు కలిగినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 5,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.
ఇప్పుడు చూస్తున్న ఈ పుంజురంగు వచ్చేసి మనకి కాకినామలకి అయితే చెప్పారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు కూడా ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. నల్ల కాటాలు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 11,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 11,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రెండు కోడిపుంజులు కూడా సేల్కి అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి డేగా, మరొకటి నెమలి. డేగా హైట్ వచ్చేసి 21 పైన అయితే ఉంటుంది. 2 కేజీల వరకు బరువు ఉంటుంది. కలిగినటువంటి కోడిపుంజు దీని ధర వచ్చేసి మనకి జత మీద అయితే ఇస్తానని చెప్పారు. ఈ నెమలి కూడా హైట్ అయితే 21 పైన అయితే ఉంటుంది. ఇది కూడా 2 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఈ రెండింటి ధర కలిపి బ్రదర్ అయితే మనకి 6,000 రూపాయలకి అయితే చెప్పారు. ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. 11 నెలలు వయసు కలిగినటువంటి పట్టాపుంజు పిల్లలు. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజురంగు వచ్చేసి మనకి కోడి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. కోడిపుంజు సజ్జలో ఉందని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 5,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజురంగు వచ్చేసి మనకి నల్ల సవలాగా అయితే చెప్పారు. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. ఇది కూడా 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం వయసు కలిగినటువంటి పట్టపుంజుగానే అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 4,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి రసంగి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల దగ్గర దగ్గరగా బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు ధర వచ్చేసి మనకి మార్కెట్లో 4,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి కోడి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు 22 నుంచి 23 మధ్యలో అయితే ఉంటుంది. 2 సంవత్సరాల పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని బరువు 3.5 నుంచి 4 కేజీల మధ్యలో ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పింగ్లాగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల పైన బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 12,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 12,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజు అయితే చాలా హెల్దీగాను బాగుంది. ఈ పుంజురంగు అయితే మనకి ఎర్రనెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 23 నుంచి 24 మధ్యలో అయితే ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కేజీల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 8,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి నల్లబొట్ల సేతువాగా అయితే చెప్పారు. 22 వరకు అయితే ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు కూడా ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం వయసు కలిగినటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి మార్కెట్లో 4,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 4,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో ధర మాట్లాడైతే తీసుకోవచ్చు పుంజు యొక్క క్వాలిటీని బట్టి. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నెమలి పెట్టమారిగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల పైనే బరువు కూడా ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని వయసు 2 సంవత్సరాల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 5,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజురంగు వచ్చేసి మనకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైట్ అనేది 21 నుంచి 22 మధ్యలో అయితే ఉంటుంది. సంవత్సరం వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 4,500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి మనకి అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైట్ 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల పైన బరువు కూడా ఉంటుంది. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు మెట్టవాటానికి సంబంధించింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 15,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 15,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు. చూస్తున్నారు కదా, ఏక అంతా కూడా చాలా బాగుంది.
ఇప్పుడు చూస్తున్న ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కోడి కాకినెమలకి అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల పైనే బరువు కూడా ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 12,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 12,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.
ఆగవేయండి.
ఈ పుంజురంగు వచ్చేసి మనకి కట్టు కాకి అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 2.5 నుంచి 3 కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీన్ని మార్కెట్లో బ్రదర్
ఒక్క నిమిషం దానికి అడ్డం నుంచి పెట్టు, కింద నుంచి పెట్టు. అయ్యా
అయితే 5,000 రూపాయలకి కొనుగోలు చేసినట్లయితే చెప్పారు.
నీకన్నా కూడా కోడి పందాన్ని తీసుకెళ్ళేది. నేను కట్టగా పెడతాను.
చాలా మంచి హెల్తీగా ఉన్నటువంటి కోడిపుంజు.
పెట్టలు కూడా దాంట్లో దింగు. అక్కడ అమ్మాలి నువ్వు రాబావా?
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి బిళ్ళకట్టు అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే 3.5 కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 9,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 9,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు.
పట్టుకో.
ఈ పుంజురంగు వచ్చేసి మనకి రసంగా అయితే చెప్పారు. దీని హైటు 21 నుంచి 22 మధ్యలో అయితే ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 4,500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 4,500 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి మనకి ఎర్రనెమలికి అయితే చెప్పారు. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. మంచి రెచ్చిపోవటానికి సంబంధించినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. దీని బరువు 4 కేజీల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 30,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. మంచిగా తయారీలో ఉన్నటువంటి కోడిపుంజు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజు అని కూడా బ్రదర్ అయితే అంటున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు 20,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల పైన బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని వయసు కూడా సంవత్సరంన్నర పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని ధర కూడా మనకి మార్కెట్లో 20,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 20,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకి ఎర్ర బ్రాస్గానే అయితే చెప్పడం జరిగింది బ్రదరు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా సంవత్సరంన్నర పైనే ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నారు. మంచి తయారీలో ఉన్నటువంటి కోడిపుంజ ఇది కూడా. దీని ధర కూడా మనకి మార్కెట్లో 20,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి తెల్ల నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని బరువు మనకి 4 కేజీల పైన ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 12,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 12,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు స్క్రీన్ పైన అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పుంజరంగు వచ్చేసి మనకి అబ్రాస్గా అయితే చెప్పారు. బిళ్ళకట్టు అబ్రాస్గా వస్తుందని అయితే చెప్తున్నారు. దీని హైట్ వచ్చేసి 22 నుంచి 23 మధ్యలో ఉంటుందని అయితే చెప్పారు. బరువు 3 కేజీల వరకు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి బ్రదర్ 10,000 రూపాయలకి అయితే చెప్పారు. 9,000 రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి మనకి నల్లకట్టు రసంగి అయితే చెప్పారు. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. దీని బరువు 3 కేజీల వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పారు. దీని వయసు సంవత్సరం పైన ఉంటుందని కూడా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 9,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి ఎర్ర కక్కిరాయికి అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర పైన, దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదరు 2,800 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పారు. చాలా బాగుంది హెల్దీగా. చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి నెమలి పింగళాగా అయితే చెప్పారు. దీని హైటు 24 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల పైనే బరువు కూడా ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 8,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు. మార్కెట్లో కోడిపుంజు యొక్క క్వాలిటీని చూసి ధర అయితే మాట్లాడి తీసుకోవచ్చు.
ఈ పుంజురంగు వచ్చేసి మనకి కాకిడ ఎగ్ అయితే చెప్పారు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి ఈ కోడిపుంజు ధర వచ్చేసి మార్కెట్లో మనకి 9,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 9,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో ధర అయితే మాట్లాడి తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి కాకి నెమలిగానే అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 2.5 కేజీల నుంచి 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. సంవత్సరం పైన వయసు కలిగినటువంటి ఈ కోడిపుంజు ధర వచ్చేసి మనకి మార్కెట్లో 7,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజురంగు వచ్చేసి మనకి కోడి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని కూడా 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే బాబాయ్ చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా అయితే చెప్తున్నారు. మంచి కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే నల్లకక్కెరగా అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బాబాయ్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 6,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 6,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు. ఈ కోడిపుంజు కూడా చాలా మంచి కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి కాకినెమలి, 24 పైన హైట్ అయితే ఉంటుంది. 4.5 కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. నల్ల కట్టాలు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర చెప్పడానికైతే ఇక్కడ బ్రదర్ అయితే అవైలబుల్గా లేరు. దీని ధర చెప్పడానికైతే కోడిపుంజు ఓనర్ అయితే ఇక్కడ అవైలబుల్గా అయితే లేరు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఈ పుంజు రంగు అయితే మనకి పసిమిగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైట్ 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం పైన ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 5,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజు అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి బిళ్ళకట్టు రసంగి అయితే చెప్పారు. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి ఈ కోడిపుంజు ధర వచ్చేసి మార్కెట్లో మనకి 5,500 అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.